ఈ నత్తలు చూడండి వెరైటీగా ఉన్నాయి కదా. లోకల్ బీర్ ఇట్లా ఉంటుంది, రైస్ బీర్ అనుకుంటా ఇది. చూసారా పావురాలు చక్కగా ఉన్నాయి, పావురాలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. మొత్తానికి మన తెలుగు అతను మా కలిశారండి, చాలా సంతోషం. Good morning to Nagaland, Longleng district కి స్వాగతం అండి. ట్రైబ్స్ ఆఫ్ పూమ్, ఇక్కడ Phom tribes అయితే ఎక్కువ ఉంటారు అనమాట. నేను స్టే చేసిన రూమ్ అయితే ఇదేనండి ఇక్కడ. సో పూమ్ స్టూడెంట్స్ కాన్ఫరెన్స్ తాలూకా రూమ్ అనమాట ఇది. స్వాగతిస్తున్నా కానీ ఇక్కడ ఒక చిన్న తగ్గిపోతుంది. ఇక్కడ నాగాలాండ్ అయితే ముద్దు పెట్టేసింది, చాలా చాలా కష్టంగా ఉంది దీంతోని. అండ్ ఇక్కడ ఈ సార్లు అయితే వీళ్ళు మ్యారేజెస్కి అయితే వెళ్తున్నారు అనమాట, రెడీ అయ్యారు వాళ్ళు. ఈ రోజు నేనైతే Longleng డిస్ట్రిక్ట్లో ఉన్న విలేజెస్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నా గైస్. సో వీడియోని చివరి దాకా చూడండి, ఓకేనా. ఫస్ట్ అయితే ఈ సార్లు అందరినీ మీకు చూపిస్తా. సో అందరూ చక్కగా రెడీ అయ్యారు. ఇక్కడ నాగాలాండ్ హీరోస్ని మీకు చూపిస్తా, ఓకేనా. సో ఇదిగోండి నాగాలాండ్ హీరోస్ అందరు ఇక్కడే ఉన్నారు. Hello sir, good morning.
Hello, good morning.
You peoples are so handsome sir. <laughs> నిజంగా ఇక్కడ ఆహా,
We are going for a wedding. One of our friend is getting marrying today.
Okay okay, wedding,
Yeah, so tell him best of luck.
Okay. వీళ్ళైతే మ్యారేజెస్కి అయితే వెళ్తున్నారు అనమాట. సో సూటు బూటు వేసుకుంటే నిజంగా హీరో లెక్క కనిపిస్తున్నారు అందరూ. హలో సార్, నమేగా మిసాజో. ఎస్, గారో వాట్స్ చారుకి అయితే వచ్చనమాట. ఆహా, గారో. సో ఇక్కడ మేడం గారు కూడా రెడీ అయ్యారండి. హలో మేడం గారు,
It is. It is.
Hello, good morning. So రాత్రి మిగిలిన అన్నం అయితే తింటున్నానండి, ఎందుకంటే మధ్యలో మళ్ళీ భోజనం అనేది ఉండదు పొద్దున్న. సో ఇది లొంగ్లెంగ్లో ఈరోజు అయితే బజార్ అవుతుందంట. ఇక్కడికి ఒక చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు, అంత పాపులేషన్ ఏం లేరు. ఈరోజు అయితే మీకు లొంగ్లెంగ్తో పాటు Longleng దగ్గరలో ఉన్న విలేజెస్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తానండి. ఈ Longleng తాలూకా హై స్కూల్ అండి. ఇక్కడ ఎవరిని అడుగుదామన్నా అసలు ఎవరు లేరేంటి రోడ్డు మీద. సో ఇది వస్తున్నది నాగాలాండ్ బస్ ట్రాన్స్పోర్ట్ అండి. ఇట్లా ఉంటుంది స్టేట్ ట్రాన్స్పోర్ట్ అన్నమాట, గవర్నమెంట్ బస్సు. ఇక్కడ మార్కెట్ ఏమైనా జరుగుతుందేమో అని చుట్టుపక్కల చూసానండి, కానీ ఎక్కడా లేదనమాట. ఇక్కడ ఒక్క దగ్గర మాత్రమే ట్రైబల్స్ ఈ ప్రొడక్ట్స్ అయితే తీసుకొచ్చారు. సేమే అడవుల్లో ఏ విధైతే దొరుకుతుందో అదే తీసుకొచ్చారు. ఇది ఆకుకూరలు అండి, ఇది ఏదో కొత్తగా ఉందన్నమాట. అండ్ ఇది పైనాపిల్, అది అరటిపళ్ళు అనమాట, అరటిపళ్ళు అయితే చామదుంపలు అండి. అండ్ ఇక్కడ అరటి పువ్వులు ఉన్నాయి కదా, సో ఇది. అండ్ ఇది పొడవుగా ఉన్నాయి అంతే, పెద్దగా ఏం లేదు. మనమైతే అదిగోండి ఆ వే నుంచి వచ్చాం కదా. మీకు ఇప్పుడు Longleng తాలూకా టౌన్ అయితే మీకు చూపిస్తా, ఓకేనా. ఇదంతా కొండ మీదేనండి, చాలా చాలా బాగుంది కదా. అండ్ కింద చూస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది. అదిగోండి అక్కడ ఏదో పాలు సముద్రంలో ఉన్నట్టుంది అక్కడ.
నాగాలాండ్లో ఒక్కో జిల్లాలో ఒక్కో తెగల భూభాగాలు ఉంటాయండి. అంగామి తెగలేమో కోహిమాలో, లోత ట్రైబ్స్ ఏమో వోకా డిస్టిక్లో, మొకొక్చుంగ్లో ఆవో ట్రైబ్స్, లోంగ్లెంగ్లో Phom tribes, ఇలా డిస్టిక్ వైజ్ గిరిజనులు అయితే నివసిస్తారండి. ఈ ఫోమ్ తెగల వాళ్ళు మాట్లాడడానికి ఉపయోగించే భాష వచ్చి ఫోమ్. నాగాలాండ్లో 17 తెగలందరూ కూడా కామన్ గా ఉపయోగించే భాష వచ్చి నాగామీస్. ఈ నాగామీస్ అనేది మాట్లాడేటప్పుడు కొంచెం మనకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. కొంత భాగమేమో అస్సామీస్ లో ఉంటుంది, మరి కొంత భాగం బెంగాలీలో ఉంటుంది. కానీ వాళ్ళ భాషలో మాట్లాడితే వినడానికి చైనా భాషలానే అనిపిస్తుంది. ఈ ఫోమ్ తెగల పాపులేషన్ అనేది చాలా తక్కువ అండి. 2011 జనాభా లెక్కల ప్రకారం కేవలం 52,000 మందే ఉన్నారు. వీళ్ళ పూర్వీకులు కూడా ఒకప్పుడు మనుషులను వేటాడి తలలను తెగ్గొట్టే అతి భయంకరమైన తెగలేనండి. అసలు మనుషుల పీకల్ని ఎలా కోసారా బాబు, నాకైతే అర్థం కావడం లేదు. ఎందుకనేమో నాగాలాండ్ లో ట్రావెలింగ్ చేయడం మన వాళ్ళు భయపడుతుంటారు. వెళ్ళే ప్రతి చోట వీళ్ళ హిస్టరీ గురించి తెలుసుకుంటే నాకే చాలా భయం వేస్తుంది.
సో మనమైతే Longleng నుంచి 1 కిలోమీటర్ దగ్గరలో ఉన్న ఒక విలేజ్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం గాయస్. సో మనమైతే వచ్చేసామండి. నా వెనకాల కనిపిస్తుంది కదా ఉరంకోంగ్ విలేజ్కి స్వాగతం అండి అందరికీ. ఆ విలేజ్కి లోపలికి వెళ్దాం, ఓకేనా? ఈ విలేజ్ని ఎక్స్ప్లోర్ చేద్దాం ఈరోజు అయితే. నిన్న వచ్చిన వే అయితే ఇదిగోండి, ఆ దారి నుంచి నిన్నైతే వచ్చాము. అండ్ Longleng district అన్నాం కదా, అది ఆ రూట్ అనమాట. అటు నుంచే మార్నింగ్ అయితే వచ్చాను. ఇప్పుడు లోపలికి వెళ్ళి మీకు ఆ విలేజ్ని చూపిస్తా. Welcome to Urangkong village. యాక్చువల్గా ఈ విలేజ్ని చూడడానికి వచ్చానండి, కాకపోతే వీళ్ళు ఆ చైర్మన్ ఉంటారు కదా, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు అనమాట. సో అందుకని ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నా వేరే విలేజ్కి. ఇక్కడ ఒక్కో డిస్ట్రిక్ట్ ఒక్కోలా ఉంటుందండి. అంటే నాకు తెలియక మరి ఆ విలేజ్కి వెళ్ళి డైరెక్ట్గా ఆ పీపుల్స్ తాలూకా లైఫ్ స్టైల్ని ఎక్స్ప్లోర్ చేసేద్దామని వెళ్ళిపోయా. కాకపోతే ఆ పీపుల్స్ ఏమన్నారంటే, ఆ గేట్ దగ్గర చైర్మన్ ఉంటారు, మీరు పర్మిషన్ ఏమైనా తీసుకున్నారా అని అడిగారు. సో లేదని కింద చైర్మన్కి అడిగితే లేదు, బయట వాళ్ళు ఎవరు వచ్చినా కానీ అలౌడ్ అయితే ఉండదు అని చెప్పారు. సో భయపడుతున్నారండి మ్యాక్సిమం, బయట వాళ్ళు ఎవరు వచ్చినా కానీ భయపడుతున్నారు. యాక్చువల్గా నాగాలాండ్కి ILP తీసుకోవాలండి, అది ప్రతి ఒక్కరికి మ్యాండేటరీ. నేను తీసుకున్నా, నెల రోజులకి 200 అనమాట. ఆన్లైన్లో అప్లై చేస్తే విత్ ఇన్ 1 డేలో అయిపోయింది. సో అదొక్కటి ఉంటే Nagaland మొత్తం తిరిగే వచ్చేమో అనుకున్నా, కానీ విలేజ్కి వచ్చిన తర్వాత కూడా చైర్మన్లు అట్లా పర్మిషన్ తీసుకోవాలి. ఒక్కో డిస్టిక్లో ఒక్కోలా ఉంటుందండి. ఈ డిస్టిక్లో Phom tribes అయితే ఈ విధంగా భయపడుతున్నారు మొత్తానికి. సో నేను స్టూడెంట్ కాన్ఫరెన్స్ తాలూకా రూమ్ నుంచి వచ్చాను అని అంటే కన్ఫర్మ్ చేసుకొని మీకు మళ్ళీ 2 అవర్స్లో మళ్ళీ ఫోన్ చేస్తామని చెప్పారు. సో అందుకనే 1 కిలోమీటర్ నుంచి వెళ్ళాను కదా ఈ Longleng నుంచి, మళ్ళీ 1 కిలోమీటర్ బ్యాక్ అయితే వచ్చాను అనమాట లొంగ్లెంగ్కి. ఇక్కడ నుంచి మళ్ళీ వేరే విలేజ్కి అయితే చూసుకోవాలి. సో మళ్ళీ లొంగ్లెంగ్కి వచ్చానండి. ఇక్కడ మళ్ళీ చిన్న మార్కెట్ అయితే అవుతుంది. మార్కెట్ అయితే పెట్టారు కానీ పీపుల్స్ చాలా మంది తక్కువ కనిపిస్తున్నారు. అదిగోండి అవతల కనిపిస్తున్నాయి కదా, అవే అన్నమాట షాపులు. కొన్ని తెరిచి ఉన్నాయి, కొన్ని అయితే మరి తెరవలేదు ఇంకా. టైం అయితే 9 గంటలు అవుతుంది అండి. ఇక్కడైతే పావురాలు అమ్ముతున్నారు అనమాట, లోపల ఉన్నాయి కదా, అదంతా కూడా కోడి పారాలే. అండ్ అవతల చూసినట్లయితే చేపలు అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ చూసారా పావురాలు చక్కగా ఉన్నాయి, పావురాలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడైతే చేపలు కూడా అమ్ముతున్నారండి. హలో మా, చేపలు ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. ఇదంతా పెద్ద పెద్ద చేపలు. Hi, how are you ma'am? టీకీ అసే బలా అసే. రొయ్యలండి, ఎండు రొయ్యలు. అండ్ ఇది ఎండు చేపలు, ఇదంతా కూడా ఎండు చేపలనే. ఇదిగోండి ఇక్కడ ఉన్న ట్రైబ్స్ అయితే కొన్ని తీసుకొచ్చారనమాట. చామదుంపలు, అలాగే అరటిపళ్ళు అవే ఎక్కువ తీసుకొచ్చారు. ఇక్కడైతే కమలాపళ్ళు తీసుకొచ్చారండి, కమలాపళ్ళు, చామదుంపలు. ఇది రాగులు అనుకుంటా. ఎక్కా సిస్టర్? ఇది కమలాపళ్ళు, అదిగోండి చూసారా. How much sister, కిత్నా కిమాన్? 50 rupees. Okay, at least తనైతే మాట్లాడింది. 50 రూపాయలు అంటే ఇది. ఇది చిలకడ దుంపలు అండి, చిలకడ దుంపలు మీకు చూపిస్తా ఓకేనా. అమ్మో పాడైపోయింది అమ్మ, పాడైపోయిందని అమ్ముతుంది తను. అండి ఇదే అన్నమాట సంత, ఈ Phom tribes తాలూకా సంత ఇదే. ఇంత తక్కువ పరిమాణంలోనే సంత అయితే జరుగుతుంది. ఇది దారి పక్కనే అవుతుంది. సో జనాలు మాత్రం మామూలుగా లేరు, వస్తూ పోతున్నట్టున్నారు. Hello bro. And ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్ అన్నమాట ఇది. ఇట్లా మాట్లాడుతూ ఉంటే మన తెలుగు భాష మనోడైతే కనుక్కున్నాడు. హలో బ్రో, ఎక్కడి నుంచి అన్న?
హాయ్ హాయ్ హాయ్. తెలంగాణ మాది.
తెలంగాణ నుంచా?
ఆ,
సో చాలా హ్యాపీ అన్న, ఇక్కడ మన తెలుగు వాళ్ళు కలవడం చాలా కష్టం. ఇక్కడ ఉన్నారా మనోళ్ళు?
అవునా? ఏ మనోళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ మా వాళ్ళు. ఆ, అవునా?
అవునా, ఓకే ఓకే, నాకు తెలియదు అన్న. సో ఈ మార్కెట్ ఇంతేనా మరి, తక్కువేనా?
ఏ తక్కువ ఇది సిటీ అంటే మన Longleng డిస్టికే చిన్నది ఇది.
ఆహా, చాలా చిన్నది, పాపులేషన్ తక్కువ.
చాలా తక్కువ పాపులేషన్ ఇక్కడ, అందుకే.
ఓకే ఓకే, మొత్తానికి మన తెలుగు అతను మా కలిశారండి, చాలా సంతోషం.
ఆ.
<laughs> ఓ లొంగ్లెంగ్లో సంత జరిగే చోటుకైతే వచ్చానండి. చాలా తక్కువ పరిమాణంలో సంత అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ ట్రైబల్స్ కూడా చాలా తక్కువ మంది, అమ్మేటోళ్ళు కూడా చాలా తక్కువ. హలో మా, <laughs> చూడండి ఇక్కడ ప్రోడక్ట్స్ అయితే మీకు చూపిస్తా ఓకేనా. ఇదిగోండి, ఇదేంటో కొత్తగా ఉందండి ఈ ప్రోడక్ట్స్ ఏంటో మరి. అండ్ ఇది కూడా కొత్తగా ఉంది, ఇది రైస్ అనుకుంటా, లోకల్ రైస్. ఇది లోకల్ బీర్ అనమాట, లోకల్ బీర్ ఇట్లా ఉంటుంది, రైస్ బీర్ అనుకుంటా ఇది. ఇదైతే మనం చూసాంలేండి. సో ఇది కొత్తగా ఉందండి. అండ్ ఇది జింజర్ అనమాట, అల్లం చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఇక్కడ అల్లము.
అల్లము. అండ్ ఇది ఈ గింజలు మాత్రం మళ్ళీ కొత్తగా చూస్తున్నా ఇక్కడ. ఈ గింజలు చూడండి ఒకసారి. ఇక్కడ ఆకులు కూడా అమ్ముతున్నారండి. ఈ గోంగూర ఆకులా లేదండి వేరే అండి, ఈ ఆకులు వేరు. ఇక్కడ నిన్ను చూశాను కదా, మొకొక్చుంగ్లో చూశాను, చిన్న రకాల ఒక వంకాయ అన్నమాట, వంకాయ లెక్కనే ఉంది. ఇది చూడండి ఒకసారి, మిరపకాయ, మిరపకాయ చాలా బాగుంది. ఇదేంటో బాబు రకరకాలుగా చూస్తున్నా వీటిని, ఏంటో లోపల కాయ లెక్క ఉన్నాయి. ఇది కూడా ఈ రైస్ అయితే చాలా చాలా బాగుందండి. లోపల చూసారా చీమలు గుడ్లు లాగా ఉన్నాయి. హలో కీకబోర్, వీళ్ళైతే సిగ్గుపడిపోతున్నారండి వీళ్ళని తీద్దామంటే. ఇక్కడ ఈ డబ్బకాయ ఉంది కదండి, పెద్ద డబ్బకాయ ఇది. వీళ్ళు ఒలుసుకుంటూ ఇచ్చారు మళ్ళీ. ఇది ఎంతో మరి, how much sister? కిమాన్ కిమాన్ ఆహాహా, కేలా కిత్నా 50, 50 రూపాయలు అంట ఇది. సో వీళ్ళు Phom tribes తాలూకా ఆ మార్కెట్ చూడండి, ఇది చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ అంతమంది ఉన్నారు, ఇక్కడ కొనేటోళ్ళు అమ్మేటోళ్ళు కూడా అంతే మంది ఉన్నారు. మొత్తానికి ఎవ్వరు లేరు గాయస్. ఇక్కడ అల్లం చూడండి, అల్లం మాత్రం ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్ద పెద్దగా చూస్తున్నానండి. చూడండి ఒకసారి, కిత్నా ఏమా 50 రూపీస్, 50 రూపాయలు అంటండి అది. పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇది లేకుండా ఇక్కడైతే అవ్వదండి. ఇది కింగ్ చిల్లీ అన్నమాట, చాలా ఘాటుగా ఉంటుంది, చాలా చాలా పెద్దగా ఉంటుందండి ఇది, పెద్ద రకము. అలాగే ఘాట్ అయితే చాలా ఉంటుంది. ఈ ఆకులు కూడా కొత్తగా చూస్తున్నానండి. కిమాంది ఇది 20, 20 రూపాయలు అంటండి ఇది ఆకులు. అండ్ ఇక్కడ ఈ నత్తలు అయితే కొత్తగా చూస్తున్నా. సో ఈ నత్తలు చూడండి వెరైటీగా ఉన్నాయి కదా. నత్తల ఏమని పిలుస్తారో కింద కామెంట్ చేయండి, ఓకేనా. ఇదొకటి, ఈ రకం మళ్ళీ వేరే అండి. ఏ కిమాన్ ఇది సిస్టర్? కిమాన్ ఓ ఏ కిమాన్ 50 పూరా? ఓహో, హాఫ్ హాఫ్ 50. అచ్చా అచ్చా, ఒక కప్పుకి 50 రూపాయలు అంటండి. బోలాసే. ఇదంతా కూడా ఉన్నాయి ఇక్కడ ఆకుకూరలు అలాగే ఉన్నాయండి, చాలా రకాలుగా ఉన్నాయి. ఇది ఒకటి ఏందో మరి గొల్లు అనుకుంటాను, మీకు చూపిస్తా లోపల. కాదు కాదండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్లు షేర్ల మీదనే రేపొద్దున వేరే స్టేట్కి వెళ్ళాలా లేదా అనేది ఆధారపడి ఉంది. కనుక దయచేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను.